అంటే స్మోకింగ్ ఎక్కువైపోయిందండి ఒకటి.
హ్మ్.
మోస్ట్ కామన్ ఇంపార్టెంట్ రీజన్ అనేది స్మోకింగ్ ఒకటి. అది కాకుండా షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇవి మూడు చిన్న వయసులోనే స్టార్ట్ అయిపోతుంది. ఆ కాలంలో సిక్స్టీ ఇయర్స్లో వచ్చేది, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ పేరెంట్స్కి వచ్చింది అనుకోండి, ఇద్దరికి షుగరు బీపీ ఉందంటే పిల్లలకి రావడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల ఇవన్నీ కొద్దిగా ఎర్లీ ఏజ్లోనే వచ్చేస్తుంది యాక్చువల్గా. అందువల్ల heart attack అనేది మనం బయట చూడడానికి బాగున్నా లోపల బ్లాక్స్ అనేది మెల్లగా డెవలప్ అయిపోతుంది. సెవెంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ బ్లాక్ వచ్చినప్పుడే మనకి సిమ్టమ్స్ బయటపడతాయి అన్నట్టు. అంటే ఆయాసం కానీ గుండె నొప్పి కానీ రావడం సెవెంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ బ్లాక్ ఉంటేనే అది బయటపడుతుంది. మనమేమో బయట చూసే వాళ్ళు బాగానే ఉన్నట్టు అనుకుంటాం, ఇప్పుడు వీళ్ళందరికీ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ బ్లాక్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ బ్లాక్ అనేది మనం జిమ్ చేసేటప్పుడు లేదా ఫిజికల్గా మాత్రం కాకుండా ఎమోషనల్ స్ట్రెస్లో ఉండేటప్పుడు సడన్గా ఆ బ్లాక్ రప్చర్ అయిపోయి హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయిపోతుంది. దానివల్లనే heart attack వచ్చేది అండ్ సడన్గా డెత్ కావడం అనేది జరిగేది దాని.